ఇప్పుడు ఎక్కువ వయసు ఉన్నవారు తక్కువ వయసు ఉన్న వారిలా కనిపించడం కోసం కొన్ని రకాల వ్యాయామాలు చేయమని చెప్పారు, యోగా చేయమని చెప్పారు, ప్రాణాయామం చేయమని చెప్పారు.
అవును, చాలా ఇంపార్టెంట్ అమ్మా అది.
ఓకే అండి, ప్రాణాయామం గురించి చెప్తారా?
ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మన బాడీకి ఆక్సిజన్ పెరుగుతుంది, బ్రెయిన్కి ఆక్సిజన్ పెరుగుతుంది, లంగ్స్ పెరుగుతుంది. సో బాడీ అన్నిటికీ we feel giving a more oxygen to the body. So first మీరు అనులోమ్ విలోమ్ రికమెండ్ చేస్తున్నాం ఒక 15-20 మినిట్స్ ఇలా ఒక ముందు స్లోగా చేయండి. మాది రోజు లైవ్ ఉంటుంది ఆశా ఛానల్లో. సో మార్నింగ్ 5 నుంచి 8 వరకు ఆశా ఛానల్ చూసేసి they can follow the live program.
ఓకే,
So first anulom vilom, తర్వాత కపాలభాతి, భ్రమరి, భస్త్రిక, ఈ ఓం చాంటింగ్ ఇవన్నీ ఒక 10 మినిట్స్ చేయడం వల్ల జనరల్ Health కూడా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది. ప్రిఫరబుల్లీ పాసిబుల్ 2 సార్లు చేయండి, లేకపోతే ఒక్కసారైనా చేయమని చెప్తున్నాము పర్ డేలో.
పర్ డేలో. రైట్ అండి, కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో మేడం, నమస్కారం.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Lakshmi, Nizamabad district madam.
Okay Lakshmi గారు, ప్రాబ్లం ఏంటండి?
ఈ అమ్మాయి, మా అమ్మాయికి నెత్తిలో అంతా చుండ్రు అవుతుంది. ఏది పెట్టినా అప్పటి మందమే పోతుంది, మళ్ళీ అవుతుంది.
ఓకే ఓకే, డాండ్రఫ్తో సఫర్ అవుతున్నారు. ఓకే అండి.
డాండ్రఫ్ అనేది చాలా యాక్చువల్గా డాండ్రఫ్ వల్ల Skin Problems వస్తున్నాయి. అందరు డాండ్రఫ్ డాండ్రఫ్ అని అంటున్నారు. ఈ డాండ్రఫ్ వల్ల వెనక బ్యాక్ కూడా అన్ని కురుపులు వస్తాయి, దురద పెడుతుంది, పింపుల్స్ వస్తాయి, యాక్నే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఫస్ట్ థింగ్ డాండ్రఫ్కి ఏంటంటే హెడ్కు సపరేట్ టవల్ వాడాలి, బాడీకి సపరేట్ టవల్ వాడాలి. హెడ్తో టవల్ వాడిన తర్వాత సేమ్ అదే towel they use in other parts of the body. First thing వాళ్ళ టవల్ ఒకటి సపరేట్గా పెట్టుకోండి, మీరు కోమ్స్ ఒకటి సపరేట్గా పెట్టుకోండి. మీరు మెంతులు నీళ్ళలో నానబెట్టేసేసి నైట్ దాన్ని మార్నింగ్ గ్రైండ్ చేసేసి హెయిర్కు స్కాల్ప్కు పెట్టండి. దానివల్ల చాలా డాండ్రఫ్ తగ్గుతుంది. లేదు అంటే aloe vera, plain aloe vera కలమంద కట్ చేసి ఒక 3 అవర్స్ వదిలిపెట్టేసి దాన్ని హెయిర్కు స్కాల్ప్కు పెట్టి బాగా మసాజ్ చేయడం వల్ల కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. ప్లస్ మా వెల్నెస్ సెంటర్కి రావడం వల్ల మేము మెడికేటెడ్ ఆయిల్తోన మేము హెడ్ మసాజ్ చేస్తాము, బాడీ డీటాక్స్ చేస్తాము. ప్లస్ దాంతోపాటు రోజు వేప ఆకులు ఇవ్వండి, ఒక 3-4 వేప ఆకులు, లేదంటే నీమ్ ట్యాబ్లెట్స్ మార్నింగ్ తీసుకోవడం వల్ల ఆ బాడీ డీటాక్స్ తగ్గుతుంది, జనరల్ Health కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో
ఓకే అండి.
హలో,
హలో, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మా పేరు రాణి అండి, కదని, నంద్యాల జిల్లా.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మూతి బాగుండాలా మేడం, ముడతలు లేకుండా స్మార్ట్గా ఉండాలా.
ఓకే. ఓకే.
అచ్చా, ముడతలు వస్తున్నాయి దానికి. ఓకే, ఫస్ట్ థింగ్ దానికి ఏంటంటే రోజు కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి ఇలా. So this all the face exercise చేయడం వల్ల వన్ ఆఫ్ the most ఇలా ఆల్ the face exercise చేయాలి. సేమ్ సెకండ్ థింగ్ మనం ఇంతకుముందే చెప్పాము, ఆ ముడతలు రాకుండా ఉండడానికి రెగ్యులర్గా మనం ఆల్మండ్ ఆయిల్ రికమెండ్ చేస్తున్నాము. నైట్ పడుకుంటప్పుడు వారంకి ఒకసారి ఆల్మండ్ ఆయిల్ తీసేసుకొని బాగా ఫేస్ అంతా మసాజ్ చేసేసి ఒక అరగంట గంట తర్వాత క్లీన్ చేయమంటున్నాము. ప్లస్ సోప్ మానేసేసి అలోవెరా జెల్లే పెట్టుకోమంటున్నాం. Fresh aloe vera gel we have, మేము ట్యూబ్స్ కూడా ఇస్తున్నాము. సో అలోవెరా జెల్ వాడడం వల్ల ముడతలు తగ్గుతుంది, ప్లస్ జనరల్ స్కిన్ కూడా బాగుంటుంది దానివల్ల. ప్లస్ ఇంకోటి ఏంటంటే వారంకోసారి మనం అందరూ పచ్చి ఆలుగడ్డ తింటాం మనం, కరెక్ట్?
ఓకే.
దీంతో పాటు మేమేం చేసామంటే పచ్చి ఆలుగడ్డను సగానికి కట్ చేసేసి ఫేస్ మీద బాగా మసాజ్ చేయమంటున్నాం. అదర్వైజ్ పచ్చి ఆలుగడ్డ జ్యూస్ తీసుకొని బాగా మసాజ్ చేయడం వల్ల కూడా కొంచెం పిగ్మెంటేషన్ తగ్గుతుంది, ముడతలు తగ్గుతుంది, స్కిన్ సాఫ్ట్ ఉంటుంది, వెరీ ఎఫెక్టివ్.